హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి కోడిగుడ్డు నెత్తలు అనమాట. ఇవి మన దగ్గర దొరుకుతాయి చక్కగా. ఇదిగోండి వేడి నీళ్ళలో వేసేసి కాసేపు ఒక 10 నిమిషాల నుంచి తీసిన తర్వాత నీట్గా కడుక్కున్నాను. చూసారు ఎంత బాగున్నాయో నెత్తళ్ళు. ఇవి మన దగ్గర అమ్మేవేయండి, చాలా బాగుంటాయి అనమాట నాటు నెత్తళ్ళు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాం. తగినంత ఆయిల్, పసుపు, నిన్నైతే పచ్చి నెత్తళ్ళు వండాం కదా, ఇప్పుడు ఎండిపోయిన వెండి నెత్తళ్ళు అయితే వండుతాం అనమాట. నిన్న కూర పచ్చి నెత్తళ్ళు కూడా చాలా బాగుందండి. అందులోనూ మట్టి కుండలో వండాం కాబట్టి టేస్ట్ కూడా ఎరగ తీసేసింది. ఇప్పుడేమో ఎండబెట్టిన నెత్తళ్ళు అనమాట ఇవి. గుడ్లు వేసేసుకుందాం. చక్కగా గుడ్లు మనకి బాగా వేగాలన్నమాట. మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్, ఎందుకంటే చాలా వరకు కొత్త వాళ్ళు చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా ఛానల్ అయితే చూడండి, మమ్మల్ని మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే చక్కగా మనకి ఇదిగోండి గుడ్లు చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాము. పక్కన పెట్టేసుకొని మెత్తలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కూడా మనం చక్కగా నూనెలో వేసుకోవాలి. అలానే బాగా ఏపవసరం లేదండి, ఇదిగోండి ఇలా వేగితే సరిపోయింది అనమాట. ఇవైతే తీసేసుకుందాము.
వేగితే సరిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ సరిపోదు. ఆనియన్స్, మీరు ప్యాకింగ్ పెట్టండి, ప్యాకింగ్ చేసేది కూడా చూపిస్తుందని చెప్పి నాకు కామెంట్లు అయితే చేస్తున్నారండి. నేను త్వరలోనే ఆ ప్యాకింగ్ చేసే వీడియోలు కూడా పెడతానమాట. ఎందుకంటే ప్యాకింగ్ చేసే వీడియోలు అంటే మనకు వీడియో అనేది చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా రావాలండి. ఎలా పడితే అలా తీయకూడదు, ఎందుకంటే అన్నీ చూపించాలి కాబట్టి మనకి. ఎందుకంటే మనం కారం కానీ పికిల్స్ కానీ ఏవైనా సరే మనం ప్యాకింగ్ చేసేటప్పుడు నీట్గానే చేస్తాం కాబట్టి మళ్ళీ మేమిద్దరం కలిపి ఒకసారి చేస్తామండి. వీడియో తెస్తగా అయితే ఎవరు ఉండరు. ఆ రోజు మాత్రం ఎవరినైనా చూసుకొని ప్యాకింగ్ చేసినప్పుడు అయితే చూపిస్తానమాట వీడియో అనేది. అందుకే కుదరకే చూపించట్లేదండి వీడియో తెస్తాకి, మళ్ళీ ఎవరు ఉండట్లేదు కదా అని చెప్పి కుదరకే చూపించట్లేదు అనమాట. మీరు కామెంట్లో పెడుతున్నారు కాబట్టి ఇక నేను చూపిస్తాను. ఏంటంటే అది కూడా చూపించకపోవడం కారణం ఇదొకటి ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఏం చేస్తే మీరు వచ్చేస్తారా, మీరు ఏదో వేరేగా ఏం చేయరా అని చెప్పి అందరూ అంటున్నారంటే అందుకని చెప్పి ఇంకెందుకులే ప్యాకింగ్ వీడియోలు మామూలుగా నెంబర్ ఇచ్చేసి ఉంటే చేస్తారు కదా. అయినా ఇప్పటికే చాలా మంది చేస్తున్నారు. అలాగే నేను ప్యాకింగ్ కూడా పెడతాను, తొందరలోనే వచ్చిందండి ఆ వీడియో కూడా. ఆ వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు ఎవరు కూడా. పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. టమాటా, ఇప్పుడు టమాటా అనేది మనకి తొందరగా మగ్గడానికి కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందాం. ఇదిగోండి కూరకు సరిపడ్డ కల్లుప్పు అయితే వేసుకుంటున్నా. కొంచెం పసుపు పట్టిద్ది.
ఇలా కాసేపు మనం వదిలేసామంటే మనకి కొంచెం ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే కొద్దిగా బాగా టమాటాలు అనేది బాగా మగ్గుతాయండి. ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయండి. దీనిలో కొంచెం మసాలా పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం, సరిపోద్ది. కొంచెం మనకి మగ్గాలి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది కూడా ఆనియన్స్కి, ఉల్లిపాయలకి అన్నిటికి పట్టి మనకి మంచి టేస్ట్ వచ్చింది కూర కూడా. కాసేపు మగ్గాలండి, అలా వదిలేద్దాం. ఇదైతే చక్కగా ఇదిగోండి మగ్గింది కదా. మనం పచ్చిమిర్చి కూడా బాగా ఎక్కువగా వేసాం, కారం కొంచెం తక్కువగా వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కదా, పిల్లలు తినరు అనమాట. అందుకని కొంచెం వేసాను, అర స్పూన్ వేసాను కారం. ఇదిగోండి ఇప్పుడు నెత్తళ్ళు అయితే వేసేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయి నెత్తళ్ళు. చక్కగా మీరు కూడా ఆర్డర్ చేసుకుంటే మీ ఇంటికే డోర్ డెలివరీ అయిపోయిందండి. మంచి మంచి అదే నెత్తళ్ళు కానీ, ఎండు చేపలు కానీ, మనకి పండుకప్ప కానీ, కారం కానీ, వెజ్ పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ, ఏది కావాలన్నా సరే మీకు మంచి తాజాగా మీకు అప్పటికప్పుడే నేను పట్టేసిస్తాను అనమాట. పచ్చళ్ళు అయినా సరే, ఎండు చేపలైనా మీకు అన్నీ క్లీన్గా చేసి ప్యాక్ చేసి పంపిస్తాను. 2 డేస్లో కల్లా మీకు కొరియర్ వచ్చేసింది. 2 డేస్ అంటే అందరికీ కాదండి, నాకు అమెరికా కానీ మహారాష్ట్ర కానీ అలాంటి దూరపు ఊర్లో అయితే వాళ్ళకి 1 వీక్ పట్టిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. మనం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేసుకున్నాం కదండి, కూర కూడా మనకు అంత కలర్ రాదు. ఎందుకంటే కారం చూసారు కదా, అర స్పూన్ కూడా వేయలేదు నేను, కొంచెమే వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసాను, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగుండిద్దండి నెత్తలోకి. అందుకే ఇక పచ్చిమిర్చితోనే వండుదాం కదా అని చెప్పి వేసాను అనమాట.
ఇప్పుడైతే కోడిగుడ్లు వేసుకుందాం.
గుడ్లు కూడా వేసేసుకుందాం. ఏంటి ఇప్పుడు దాకా మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడుతున్నా?
నేను చెప్పట్లేదు గుడ్లు వేసినప్పుడు.
మాట్లాడు మరి. మా చింతల్లో వచ్చిందేంటో అడుగు. ఇవాళ పిల్లలకు కూడా స్కూల్ సెలవండి.
Hi friends.
అక్కేదమ్మా?
అక్క ఉంది మంచం మీద.
లిఖిత తల్లి అవ్వలేదు ఇంకా, ఒక నిమిషం వస్తూ ఉండమ్మా.
ఆహా, ఇదిగోండి, ఇలాగా సిమ్లో పెట్టేసుకుందాంలే. ఇది కూడా చక్కగా మనకు ఒక 25 నిమిషాల్లో మనకి కూర కూడా అయిపోయింది. ఈలోపు మా పిల్లలిద్దరూ ఇవాళ ఇంటికాడ ఉన్నారండి. ఎందుకంటే ఈరోజు మరి విజయవాడలో మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారనమాట.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీటింగ్ ఉంది అక్కడ మున్సిపాలిటీ స్టేడియంలో.
పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. అందుకని చెప్పి ఈరోజు పిల్లలందరికీ సెలవులు ఇచ్చారండి. అన్ని స్కూల్కి సెలవులు అనమాట విజయవాడలో ఇవాళ. అందుకని ఇవాళ ఇంటి దగ్గర ఉన్నారు.
ఒకసారి ఇంట్లోకి వెళ్దాం. ఏం చేస్తున్నారమ్మా? మూవీ చూస్తున్నారా? మా పెత్తలేదు.
Hi friends.
ఏం చేస్తున్నావు?
నేను ఫోన్లో చూస్తా. మూవీ చూస్తున్నా.
ఫ్రెండ్స్, మనకైతే ఇదిగోండి కూర అయితే దగ్గరకు వచ్చేసింది. కొంచెం మనం ధనియాల పొడి వేసుకుందాం. చక్కగా చూసారా, అబ్బబ్బబ్బా ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో. నెత్తలు మాత్రం భలే ఉన్నాయి కదా. ఇదిగోండి చక్కగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో ఏంటో అన్నది చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చక్కగా వేడి వేడి అన్నంలో నెత్తళ్ళు కోడిగుడ్డు వేసుకొని తింటే అబ్బబ్బా మామూలుగా ఉండదు. నాకు ఈ కూర అంటే ఇష్టం, అందుకని అన్నం తక్కువ వేసుకున్నా. కూర ఎక్కువ తిన్నాం కదా అని.
పిల్లలు కూడా జాయిన్ అయిపోయారుగా.
పిల్లలు కూడా జాయిన్ అయ్యారు. ఇంకా ఆగుతారు వీళ్ళు నెత్తలు అంటే, అది కూడా బందరు నెత్తళ్ళు. ఇక్కడ ఏంటి ఏమైనా.
తేజు, మీరు ఒకటి మర్చిపోయారమ్మా.
హాయ్ చెప్పడమా?
హాయ్ ఇందాక చెప్పాగా.
అబ్బాబ్బా నెత్తళ్ళమ్మా, సూపర్ సూపర్ నెత్తళ్ళు. నెత్తల కోసం తింటున్నాను నేను కేవలం. చూడండి అబ్బబ్బా.
ఫస్ట్ నత్తలేదు. వేడి వేడి కర్రీ, వేడి వేడి రైస్.
ఇదిగో నెత్తళ్ళు.
వేడి వేడి కర్రీ, వేడి వేడి రైస్.
బా ఇసుక కూడా లేదు ఎక్కడ.
తినమ్మా.
కాలుతుంది, కాలుతుందా?
పచ్చిమిర్చి కారం తక్కువ వేసా, కారం ఇలా ఓన్లీ పచ్చిమిర్చితో ఉండే. స్మెల్కే కడుపు నిండిపోతుంది, అంత బాగుంది.
పచ్చిమిర్చి ఘాటు మామూలుగా లేదు అసలు, అదిరిపోయింది అసలు. మా రాత్రి కూడా అసలు
రాత్రి నెత్తల కూరలో కూడా పచ్చి నెత్తలు కూడా
పచ్చి నెత్తలు కాబట్టి అట్లా పర్ఫెక్ట్గా సరిపోయింది. అంత ఘాటుకున్నా సరే సరిపోయింది, అంత కారం ఉన్నా సరే.
పచ్చిమిర్చి అనుకుంటాం కానీ కారం కన్నా పచ్చిమిర్చి భలే ఉంటుంది కూరలకి. కొంచెం లైట్గా నూనెలో వేపేసి పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసి మనం కారం బదులు ఆ పేస్ట్ వేసుకుంటే కూరలు చాలా బాగుంటాయి.
నేను ట్రై చేసావా? దీంట్లో ట్రై చేయలేదా?
చాలాసార్లు చేశాను, అలా ఉండలే, మామూలుగా ఉండే.
దీంట్లో ట్రై చేయలేదు కదా అంటున్నా. నెక్స్ట్ టైం ట్రై చేస్తా వీడియోలో, నెక్స్ట్ వీడియోలో.
వాళ్ళు ఎక్కడ ప్యాకింగ్ వీడియోలు పెట్టమని ఓ అందరూ అంటున్నారు కదా, చూడండి ఒకసారి మా ఇల్లునైతే. మరి మంచం అక్కడ దాకా వచ్చేసింది, ఇల్లు అనేది చిన్నగా ఉంది. ప్యాకింగ్ వీడియోలు మళ్ళీ నేను అన్నీ పెట్టాలంటే ఇవన్నీ నిండిపోతాయి, అందుకని చెప్పి నేను ప్యాకింగ్ వీడియోలు అసలు పెట్టలేకపోతున్నా. ఎందుకంటే మనం ఉన్నది ఈ ఇంట్లోనే, మళ్ళీ మనం ప్యాకింగ్ చేసేది ఈ ఇంట్లోనే కాబట్టి ఆ వీడియోలు అనేది నేను ఎందుకనండి ఇట్లా వేరే కారణం అయితే ఏది కాదనమాట.
అంటే ఎక్కువైపోయి గుట్టలు గుట్టలు కూడా అయిపోతాయి కదండి, మనకు ప్లేస్ సరిపోదు,
ప్లేస్ సరిపోదు. మెయిన్ మనకు తీస్తా కూడా తిరుగుతాకలేదు, వీడియో తీస్తా కూడా కుదరదు అనమాట. తిరుగుతాకి గట్టా ఏమైనా ఉంటే మనకి ఓ పక్కన పెట్టేసుకొని మనం వీడియో తీసినా కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఈ రాయి ఈ రాయి రెండు రాయిలే మనకి ఇక మిగిలినాయి అనమాట. ఈ బెడ్రూమ్కి వచ్చి మంచం అక్కడ దాకా వచ్చింది కాబట్టి మనం ఇక్కడ దాకా కూర్చుంటాము. ఇంకా ప్యాకింగ్ అంతా వేసుకొని ఇంకా ఎక్కడ వేసుకొని తీయాలండి, అందుకని చెప్పి నేను ప్యాకింగ్ వీడియోలు అయితే పెట్టట్లేదు.
అదే ప్లస్ ఏంటంటే వీడియో తీసేవాళ్ళు కూడా మనకి చెప్పాం కదా మీకు ముందే,
దయచేసి. ఇప్పుడు కూడా నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా. నాకైతే 300 ఆర్డర్స్ వచ్చినాయండి. మొన్న నేను 200 వచ్చినప్పుడు మీకు చెప్పాను కదా, 300 ఆర్డర్స్ అయితే మనకి కంప్లీట్ అయితే అయిపోయినాయి. అది కూడా నేను ఒక్కరికే 15 కేజీల ఆర్డర్ అయితే పంపించాను అనమాట. దుబాయ్
వాళ్ళకైతే వెరీ వెరీ thanks అండి వాళ్ళకైతే.
కుమారి గారు కానీ దుబాయ్ 15 కేజీలు మనకి ఆర్డర్ చేసేసుకున్నారు. అది ఆల్రెడీ మనకి రన్నింగ్లో ఉందన్నమాట, వెళ్తుంది. ఎందుకంటే మనకి ఆర్డర్ అనేది ఎక్కడెక్కడ వెళ్తుందో కూడా మనకు తెలిసిపోయింది అనమాట. ట్రాకింగ్ నెంబర్ మనకి ఇస్తారు కాబట్టి మనకి ఆర్డర్ అనేది ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్న విషయాలన్నీ మనకు తెలుస్తాయి. మనం వాళ్ళింటికి మన ఆర్డర్ అనేది వాళ్ళింటికి చేరేదాకా బాధ్యత మొత్తం మాదేనండి. ఏదైనా వచ్చినా రాకపోయినా అంటే మినిమం 100% అందరికీ అందుతున్నాయి. అయినా కూడా వాళ్ళకి చేరేదాకా బాధ్యత మొత్తం మాదే. ఎందుకంటే అన్ని పంపించేది మేమే కాబట్టి బాధ్యత మొత్తం మాదే.
ఎందుకంటే అంత పెద్ద పెద్ద ఆర్డర్లు అంటే వాళ్ళకి కన్ఫర్మ్ కావాల్సిందే కదా.
ఇవాళ దుబాయ్ నేను వేసానంటే, అంటే నిన్న వేసానండి దుబాయ్ నేను 15 కేజీలు కుమారి గారికి అని వేసాను అనమాట. ఆ 15 కేజీలు కూడా ఇవాళ ఆల్మోస్ట్ దుబాయ్ వెళ్ళిపోయింది. ఇక ఇందాక వెళ్ళిందనమాట. వాళ్ళు ఇక ఇవాళ ఎవరు కదా, ఇక మార్నింగ్ ఇస్తారనమాట వాళ్ళకి.
ఆల్మోస్ట్ వాళ్ళకి అందేసినట్టే. వాళ్ళు మనకి ఫోన్ చేసి, అయినా నేను చేస్తాను, ఫోన్ చేస్తాను అనమాట. చేసి నేను ఒకటి రెండు సార్లు అందరికీ చేస్తానండి. లేకపోతే మెసేజ్ నాకు హాయ్ అని పెడతారు కాబట్టి అందుట్లో అయినా అడుగుతాను అనమాట, ఏ కొరియర్ అందినట్టు మాకు చూపిస్తుంది, మీకు అందిందా లేదని చెప్పి. వాళ్ళు ఏమంటే మనకి ఎందుకంటే మనకు డెలివరీ అయినట్టు కూడా మనకు చూపించింది మన ఫోన్లోనే ట్రాకింగ్ నెంబర్ ద్వారా. అలాగే వాళ్ళు మనం చెప్పంగానే వాళ్ళు మళ్ళీ మనకి చెప్తారండి, అందిందండి, ఇప్పుడే అందింది, ఏదో ఒకటి చెప్తారనమాట. కొంతమంది ఏంటంటే మనం చేయకముందే వాళ్ళే చేసి మాకు డెలివరీ వచ్చేసిందండి కొరియర్ అన్నీ మాకు అందినాయి చక్కగా, చాలా అంటే చాలా బాగుంది మీ కొరియర్ ఆఫీస్ టైమింగ్స్ అయితే మాత్రం అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే మనం ఇక్కడ లోకల్ అనుకోండి, హైదరాబాద్ కానీ లేకపోతే చెన్నై కానీ అలాంటివి అయితే మనకి 2 డేస్లో అయితే వెళ్ళిపోతాయండి. ఇక దుబాయ్ అయితే 4 డేస్ పడుతుందండి, ఖచ్చితంగా 4 డేస్ పట్టిద్ది దుబాయ్ అయితే. అమెరికా అయితే 1 వీక్ పట్టిద్ది. మహారాష్ట్ర అయినా సరే మనకి 4 రోజులు పడుతుంది. ఏదైనా సరే మనకి టైం పడుతుందండి. ఇతర దేశాలు అయితే మాత్రం మనకి ఒక ఆల్మోస్ట్ 1 వీక్ దాకా టైం పడుతుంది. కాబట్టి మనం వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయిందండి ఎన్ని రోజులు వస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళు పద్దాగా చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా తెలిసిపోతూ ఉంటుంది. మన దగ్గర ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కాబట్టి మనకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. మనం రోజు రోజు ఏ రోజు ఆ రోజు చూసుకుంటాం కాబట్టి, ఆహా పలానా రోజు ఇక్కడ ఉందా, పలానా రోజు ఇక్కడ ఉందా అని చెప్పి మనకు ట్రాకింగ్ నెంబర్ ద్వారా మనకి తెలుసుద్ది అనమాట. నేను వీడియో అయితే ప్యాకింగ్ వీడియో అయితే పెడతానండి, తొందరలోనే పెడతాను. ఎందుకంటే మంచి కామెంట్లు కొంతమంది వస్తాయి, కొంచెం బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి. బ్యాడ్ అంటే ఏం లేదండి, వాళ్ళు చేసినవి మీరు చేస్తారా, వాళ్ళు పెట్టినవి మీరు పెడతారా అంటే, యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఏదైనా పెట్టొచ్చండి, ఒకలే పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇప్పుడు సరే నేను ఎండు చేపలు అవన్నీ అమ్ముతున్నాను, వాళ్ళు చేసిన చేస్తున్నాను అన్నారు. ఇప్పుడు చాలా మంది పెడుతున్నారండి, ఎండు చేపలు కానీ కారం కానీ పికిల్స్ కానీ చాలా ఛానల్స్లో పెడుతున్నారు ఇప్పుడు. మరి చాలా మంది మరి వాళ్ళు కూడా అలాగే అడుగుతున్నారండి, ఒకళ్ళు పెడుతున్నారని మీరు పెడుతున్నారని. ఎవరి బిజినెస్ అవ్వదండి అసలు, ఆ మాట అయితే అసలు అనొద్దు. నేను అందుకే ఆ మాటలు కూడా వస్తాయని చెప్పి నేను అది ఆ వీడియో కూడా నేను పెట్టట్లేదండి, ఎందుకు పద్దాక అదే మాటలు వస్తున్నాయి అని. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తారో అలాగే చూడండి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి మేమైతే ఆ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాం. ప్లస్ ఇంకోటి నాకు ఇల్లు అయితే చాలట్లేదండి, మెయిన్ అయితే ఇల్లు చాలట్లేదు మెయిన్ వీడియో తీస్తా కూడా. ఎందుకంటే పిల్లలు, నేను, మా వారు అందరం ఉంటాము. మళ్ళీ ఈ ప్లేస్ అనేది చాలా చిన్నది, ప్లేస్ అనేది ఇల్లు చూస్తున్నారు కాబట్టి ఇవ్వండి మీ ఇద్దరం కూర్చుంటేనే ప్లేస్ సరిపోయింది. అంత ప్లేస్లో మేము ప్యాకింగ్ వీడియోలు పెట్టమంటే ఎలా పెడతామండి? ఒక్కొక్కరైతే వేరే ఇల్లులు ఉంటున్నాయి అనమాట, వేరే ఇల్లులు తీసుకుని దాంట్లో ప్యాకింగ్ వీడియోలు వచ్చి సపరేట్గా పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఉండే సపరేట్ అయితే సపరేట్గా ప్యాకింగ్ వీడియోలు అయితే పెట్టుకుంటున్నారు. మాకైతే ఈ ఇల్లేనండి, ఇంకెక్కడ ఏమి లేవన్నమాట. అందుకని చెప్పి <laughs> నేను ప్యాకింగ్ వీడియోలు అయితే పెట్టట్లేదండి.
మాకున్నదైతే ఒకటే ఇల్లు కాబట్టి మాకు అవకాశం లేదండి.
కానీ మీకోసం మీరు అడిగారు కాబట్టి నేను ఇది ఎలాగోలాగైనా సరే పెట్టి మీకైతే వీడియో అయితే పెడతాను. నాకైతే 300 ఆర్డర్స్ అయినాయండి, 300 ఆర్డర్స్ కంప్లీట్ అయిపోయింది. మినిమం నేను ఇంకొక ఒక 10 రోజులు అలా నాకు టైం పట్టిద్ది, ఆ వీడియో కూడా పెడతాను అనమాట. ఎందుకంటే మాకు కూడా కొంచెం ప్లేస్ ఆడట్లేదు కాబట్టి ఇంకేమీ లేదు, దాని మూలనైతే ఏం లేదండి, పెడతాను. ఓకేనా? అందరూ మంచిగా మాకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ మంచిగా మాకు రిప్లై ఇస్తుంటే మాకైతే చాలా ఆనందంగా ఉందండి, చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట. ఈ రోజైతే నేను నెత్తలను కోడిగుడ్డు వండాను. ఎంతకు నేను ఇది రివ్యూ చెప్పలేదు అనమాట, మీతో మాట్లాడుతూనే సరిపోయింది నాకు.
అంటే మన అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ కాదండి, అందుకోసం చెప్పి ఫ్యామిలీతో మేము మాట్లాడుతుంటే ఇక తిన్న కూడా మర్చిపోయింది మా మిస్సెస్.
టేస్ట్ అయితే సూపర్ ఉంది, అదిరిపోయింది.
సూపర్ ఉందండి. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? చక్కగా బుక్ చేసుకుంటే 2 డేస్లో మీ ఇంటికి వచ్చేస్తాయి మంచి మంచి బందర్ నెత్తళ్ళు. అసలు ఇసుక కూడా లేదండి, చాలా బాగుంది.
తల్లి తను కానీ తల్లి.
అయిపోయింది తెలుస్తుంది. ఈ రోజు నేను ముందు తినేదాన్ని, ఈరోజు తేతలు తినేస్తుంది. టేస్ట్ మాత్రం మాటల్లో చెప్పలేకపోతున్నామండి, చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఆలస్యం చేయమాకండి. మీకు ఏ చేపలు కావాలన్నా మా దగ్గర అన్నీ దొరుకుతాయి. కారం కూడా చాలా బాగుంటుంది, కారం కూడా అందరూ బాగుంటుందని చెప్పి నాకు మంచి రిప్లై ఇస్తున్నారు. అది కూడా అసలు మిస్ అవ్వద్దు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Bye
bye friends.